మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన సక్సెస్ అయింది అనేది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే లోకేష్ గారు ట్వీట్ చేశారు. దానికి ప్రత్యేక కారణం ఏంటంటే విపరీతంగా జనం వచ్చారు. ఎన్ని ఆంక్షలు విధించినా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మాస్ ఫాలోయింగ్ నేపథ్యంలో జనాలు అసలు పొలాలు, కొండలు, గుట్టలను చూడకుండా ప్రతి దారిని ఎంచుకొని అరెస్టులు చేస్తారన్న భయపడకుండా వచ్చారు. ఇదంతా వరకు కూడా అభిమానాన్ని బేర్ చేయొచ్చు. కానీ గంగమ్మ తల్లి జాతరలో టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో వైసీపీ గెలిచాక బలిచ్చినట్టుగా రప్ప రప్ప వేట ఇచ్చినట్టుగా ఇస్తామనే కొన్ని ప్లకార్డ్స్ చాలా వివాదాస్పదంగా మారాయి. ఇంత ఎక్స్ట్రీమ్ కు వెళ్ళడం ఏంటి అనే ఉద్దేశంలోనే లోకేష్ సైకో అనే పదాన్ని వాడుతూ ఒక ట్వీట్ చేశారు. ఇది మరింత వివాదాస్పదంగా మారింది. ఇటు అధికార పక్ష వాదన ఒకటైతే వైసీపీ వాదన ఒకటి, సహజంగానే ఇవి రెండు ఉంటాయి. ఈ అంశాన్ని మనం ఎట్లా చూడొచ్చు, కార్యకర్తల అభిమానాన్ని ఎట్లా చూడొచ్చు, ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ అసలు ఉంటుందా ఉండదా, ఈ అంశం గురించి డీటెయిల్డ్ గా మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు senior journalist and writer Maharshi గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మాస్ ఫాలోయింగ్, ఇంకా ఆయనకు వచ్చే జనం ఎప్పుడు కూడా ముందు నుంచి అంతే ఉంటుంది ఆయనకు. కాకపోతే కొంచెం హద్దు దాటిన అభిమానము లేదా మరీ వన్ వన్ ఇయర్ దాటక ముందే ఇంత కాన్ఫిడెన్స్ అర్థం కావట్లేదు. కానీ రప్ప రప్ప తలలు నరుకుతామనే ప్లకార్డ్స్ అరెస్ట్ చేశారు, అది వేరే విషయం. కానీ ఇది ఎంతవరకు ఏ పార్టీ అయినా సరే, అది టీడీపీ, జనసేన, వైసీపీ అని పక్కన పెడితే నైతికంగా ఇవి ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు అలా ప్లకార్డులు పెట్టడము, రప్ప రప్ప నరుకుతాం అనేది సినిమాటిక్గా ఉంటుంది, కానీ అది వైలెన్స్ అంటే హింసకు పాల్పడే ఏ పార్టీ అయినా, హింసకు పాల్పడే ఏ వ్యక్తి అయినా, ఎవరైనా సరే వాళ్ళు శిక్షార్హులే. అతని మీద అరెస్ట్ చేశారు, సరే అతని మీద ఏవో కేసులు పెట్టారు. కానీ ఏమిటంటే ఈ దీనికి మోటివేషన్ అంటే ఎక్కడి నుంచి మొదలైంది ఇది, ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఒక వీధి పోరాటాల స్థాయికి రాజకీయాలు తీసుకొస్తున్నారు అనే పాయింట్ మీద మనం ఆలోచిస్తే, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన అంతా కూడా మనం బాగా ఆలోచిస్తే, ఆయన వానాలు ఆయన ఆయన తన పార్టీకి సంబంధించిన వాళ్ళ విగ్రహావిష్కరణ వాళ్ళకి సంబంధించి ఏదో చేసుకో ఒక కార్యక్రమాన్ని వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. ఆయన వెళ్తాడు, వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని వస్తాడు. సహజంగానే జగన్ గారు వస్తే జనం వస్తారు, ఇదంతా మామూలు విషయమే కదా. దీన్ని కాంప్లికేటెడ్ చేసేసి పోలీసులు, చెక్ పోస్టులు, మీరు మూడు మూడు వెహికల్స్ మించి రాకూడదు, నూరు మంది కంటే ఎక్కువ రాకూడదు అంటే ఏమిటి? ఒక ప్రతిపక్ష నేత తిరిగితే జనాన్ని కంట్రోల్ చేయలేనంత ఇదిగా పోలీస్ సిస్టమ్ ఏమి లేదు కదా. మరి ఎందుకు దాన్ని కాంప్లికేటెడ్ చేశారు? ఈ కాంప్లికేషన్ ఎప్పుడైతే ఒత్తిడి అంటే మా నాయకుడిని అడ్డుకుంటున్నారు, మా నాయకుడిని తిరగనీయకుండా చేస్తున్నారు అనే ఫీలింగ్ కార్యకర్తల్లోకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఒక రకమైన ఉన్మాదం కూడా మొదలవుతుంది.
అంటే నిర్బంధం ఆలోచన వాళ్ళకు రానివ్వద్దు కదా.
నిర్ అనవసరమైన నిర్బంధం ఏమిటి? ఇప్పుడు నిర్బంధం ఎక్కడుంది? ఆయన ఏమన్నా విప్లవానికి ఏమన్నా పిలుపునిస్తున్నాడా, లేకుంటే సాయుధ పోరాటానికి ఏమన్నా పిలుపునిస్తున్నాడా? ఏమి లేదు కదా. వస్తాడు, తను తన పార్టీ గురించి ఏదో చెప్తాడు, లేదా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గురించి నాలుగు మాటలు విమర్శిస్తాడు, వెళ్ళిపోతాడు. ఈ తెలుగుదేశం వల్లే ఈయన ఇతను ఆత్మహత్య జరిగింది అంటాడు. సరే, అర్థం అయిపోయింది, మీరు దానికి ఏదో కౌంటర్ ఇస్తాడు, మాకేం సంబంధం లేదు, అతను ఏదో బెట్టింగ్ యాప్ల్లో పాల్గొని చనిపోయాడని మీరు అంటారు. అక్కడితో అయిపోయింది కదా. అయిపోయింది. దాన్ని ఏమిటంటే వాళ్ళు కొండలు గుట్టలు వాగులు పట్టుకొని మా నాయకుడి కోసం మేము వచ్చి తీరుతాము అని గట్టిగా పంతం పట్టడానికి తెలుగుదేశం ప్రభుత్వమే కారణం. తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఆ నిర్బంధం వల్లే ఇక్కడ ఇన్ని సమస్యలు వచ్చాయి. సరే, ఇంకా ఇప్పుడు వేలాది మంది గుమిగూడే చోట, వేలాది మంది మొబిలైజ్ అయ్యే చోట ఈ ఈ ప్లకార్డులు పట్టుకొని తిరిగే వాళ్ళు రప్ప రప్పాడిస్తాము నరుకుతాము అనే పిచ్చోళ్ళంతా ఉంటారు. వీళ్ళందరినీ ఎవరు కంట్రోల్ చేయగలరు? వైసీపీ వాళ్ళు ఏమైనా అంబటి రాంబాబు గారు, ఇంకొకరు ఆయన మహేష్ పని కట్టుకొని ఒరే నాయన మీరు రప్ప రప్పాడించే ఇవన్నీ పెట్టుకొని తిరగండి అని చెప్పరు కదా. దాంట్లో ఆ మాబులో అలా నడుస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసి మీరు వీరు హింసకు ప్రేరేపిస్తున్నారు అనే విధంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టడం కరెక్టే కదా. దాంట్లో ఏమి ఇంకా నో సెకండ్ ఒపీనియన్. అతన్ని అతను ఎవరు అతను పట్టుకున్నాడే అతన్ని అరెస్ట్ చేయడంలో నో సెకండ్ ఒపీనియన్ ఎవరైనా ఏ పార్టీ.
అవును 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 అట్లాంటివి అసలు ఎవరు ఏ పార్టీ చేస్తే ఎంకరేజ్
కానీ ఏమిటంటే ఇలా తిట్టుకోవడము ఇలా మాట్లాడడము అనేది చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్లో ఒక అలవాటుగా మారింది. పోయినసారి అంతా మీరు ఏమన్నారు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో సైకో అన్నారా లేదా? మరి అది కరెక్టా? ఒక ముఖ్యమంత్రిని సైకో అనడం కరెక్టా? మీరు ఎలా కరెక్ట్ అవుతుంది? ఇంకా ఎన్నెన్ని తిట్లు తిట్టారు, జగన్ అంత చూస్తాం అది చూస్తాం, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టము ఇవన్నీ మాడుతున్నారు. అవి కొంచెము మల్టిప్లై అయ్యి మళ్ళీ వీళ్ళు మాడుతున్నారు. సంవత్సర కాలానికి ఎందుకు మీరు ఇట్లా మాడుతున్నారంటే మీరు అరెస్టులు చేయండి, కొట్టండి, తిట్టండి, ఇంకెన్నాళ్ళు చేస్తారు, ఇంకా నాలుగేళ్లే కదా మీరు చేసేది, నాలుగేళ్ల తర్వాత మేమే కదా వచ్చేదని మూడు వైసీపీలో క్రియేట్ కావడానికి కారణం ఏమిటంటే తెలుగుదేశం ప్రభుత్వమే కారణం.
సార్? గోడకు కొట్టిన బంతిలాగా ఇంకా ఫోర్స్ గా మళ్ళీ ఇదే రిటర్న్ వస్తుందని తెలిసినప్పుడు ఎందుకు సార్ ఏ పార్టీ వాళ్ళైనా ఇంత అంటే మినిమం విచక్షణ కదా ఇది.
అంటే ఏమనుకుంటారంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మనకు చాలా విషయాలు అర్థం కావు ఎవరికైనా. అంటే అధికారం అనేది ఒక రకమైన మాయ చేస్తుంది.
మాయ.
ఈ మాయ చేసినప్పుడు ఏం చేస్తారంటే వరుసగా తప్పులు చేస్తూ వస్తారు. ఈ వరుసగా తప్పులు చేసే దాంట్లో బాగా వీళ్ళు ఏమనుకున్నారు, వీళ్ళ స్ట్రాటజీ ఏమిటి, ఆయన పొదిలికి పోతే జనం వచ్చారు, ఆడ పొదిల్లో ఏదో దాన్ని అంతమంది జనం వస్తారని తెలిసినప్పుడు మహిళా కార్యకర్తలు వెళ్ళి నిరసన తెలిపితే ఊరుకుంటారా? అది గొడవలు జరుగుతాయని క్లారిటీ ఉంది కదా, వీళ్ళకి ఎందుకు అనుమతి ఇచ్చారు మహిళా మహిళా కార్యకర్తలకు పోయాడా? అది అది సందర్భం కాదు కదా. సరే, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి జనం వస్తాడు, వీళ్ళు వైసీపీ వాళ్ళు మళ్ళీ మనకే వచ్చే అధికారం మనకే అనే మూడు వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ అంటే ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నా కూడా వీళ్ళేం తగ్గడం లేదు. వీళ్ళు అంటే ఈయన్ని తిరగనీయకుండా చేస్తే ఇంకా వాళ్ళకి ఉన్న ఉత్సాహాన్ని మనం చంపేయచ్చు. జగన్ వచ్చాడు, జగన్ వెంట ఎవరు జనం రాకుండా మనం చేయగలిగితే తుస్సుమన్న జగన్ పర్యటన అని ఏదో ఏదో చేసేయచ్చు, ఆయన తిరగనీయకుండా చేయడం తప్ప ఇంక వేరే దారి లేదు అని అనుకోవడమే తప్పు అక్కడ.
మీరు కూడా తిరిగారు కదా, చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేశారు, లోకేష్ గారు పాదయాత్ర చేశారు, ఇవన్నీ జరిగాయి కదా.
యువగళం పాదయాత్ర అన్ని చేస్తాం
ఇవన్నీ జరిగినప్పుడు మీరు ప్రజా మీకు ఏ చిన్న అడ్డంకి వచ్చినా, పోలీసులు ఇబ్బందులు వచ్చినా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని మీరు కూడా అన్నారు కదా. మరి మీరే మీరు మాత్రం ఎందుకు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పనిలో ఉన్నారు?
sir. Ninety percent human psychology ఏదైనా వద్దంటే ఆ పని ఎక్కువ చేయాలనిపిస్తుంటుంది ఎవరికైనా. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రతిపక్షాలు మొదలు పెట్టుకుంటే శత్రువులు మిత్రులు అని మొండివాడు బాగా వద్దంటే చేస్తాడు. సోనియా గాంధీ లాంటి దిగ్గజం, ఒక అధిష్టానం, ఆ ప్రభుత్వంలో ఉన్న పార్టీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ఏకమై పర ఓదార్పు యాత్రకు వెళ్ళొద్దంటేనే వెళ్ళిన మనిషి వద్దంటే ఆయన ఆగరు. ఆయన ఒక్కరే మొండివారంటే ఆయన అభిమానులు ఇంకా మొండి ఉన్నారు సార్. అసలు అరెస్టులు చేస్తారేమో వెళ్తే అని చెప్తే భయం కూడా లేకుండా అంత ధైర్యం, అంత తెగింపు ఆ కార్యకర్తల్లో అభిమానులు ఎట్లా ఉంది సార్ అసలు?
అది ఆశ్చర్యం ఏమంటే అధికారంలో ఉన్న ఐదేళ్లు కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదనే ఆరోపణ బలంగా ఉంది ఉంది కదా. కానీ అదే కార్యకర్తలు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి జగన్ కోసం ఏమైనా చేస్తాము అంటున్నారు విత్ ఇన్ వన్ ఇయర్లో.
వన్ ఇయర్ లో
కాబట్టి ఎటువంటి కార్యకర్తల్ని తాను అధికారంలో ఉన్నప్పుడు దూరం చేసుకున్నానో జగన్ గారే ఆలోచించుకోవాలి. ఆడుకోరుగా ఉన్నటువంటి కార్యకర్తల్ని ఐదేళ్లు మాకేమీ ఒరగలేదు అని నిరాశపడిన కార్యకర్తలు కూడా మళ్ళీ ఆయన జనంలోకి వస్తే ఆయన వెంట వస్తున్నారంటేనే ఆయన బలం ఏంటో ఆయనకే తెలియాలి.
వన్ ఇయర్ లో ఇంత ధైర్యం ఎలా వచ్చింది సార్? అది అంటే ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితం చేయడం అనేది తేలుకొనే దెబ్బగా అనుకుంటారు సార్, ఈవీఎంలా విమర్శలు పక్కన పెడితే. మరీ ఇంత తక్కువ టైంలో ఇంత ధైర్యం, ప్లకార్డ్స్ ప్రదర్శించే అంత ధైర్యం, గవర్నమెంట్ ఒక దిక్కు అన్ని చెక్ పోస్టులు పెట్టింది, అరెస్ట్ చేస్తాము ఎక్కడైనా కొంచెం మితిమీరి ప్రవర్తిస్తే అంటుంటే కూడా ఎట్లా సాధ్యమవుతుంది సార్?
అంటే వైసీపీ అంటే ఏమిటి? వైసీపీ అనేది అది తెలుగుదేశం లాగా కొత్తగా పుట్టుకొచ్చిన పార్టీ కాదు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆ రోజు తెలుగుదేశం పుట్టడము దాని దాని పునాది వేరు, వైసీపీ పునాది వేరు. వైసీపీ పునాది ఏమిటి? కాంగ్రెస్సే వైసీపీ. కాంగ్రెస్లో ఉన్న కీలకమైన నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పట్ల కోపం ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ సర్పంచ్ స్థానానికి కూడా గెలవలేక షర్మిల గారిని పెడితే ఏదో అద్భుతాలు జరిగిపోతాయనుకుని ఏమీ లేకుండా చతికిల పడిపోవడానికి కారణం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ అంతా వైసీపీగా పరిణామం చెందింది.
పరిణామ క్రమంలో
కాంగ్రెస్ పార్టీలో ఉన్న బేసిక్ లక్షణం ఏంటంటే మొండిగా పోరాడడం.
ఓకే
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫినిష్ అయిపోయిందన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి ఎలా వచ్చింది? ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు వచ్చి ఎనభై ఐదులో మళ్ళీ మిడ్ టర్మ్ ఎలక్షన్ పెట్టి మ్యాక్సిమం సీట్లు గెలిచిన రోజు అందరూ ఏమనుకున్నారు? ఎన్టీఆర్ ప్రభంజనం ముందు ఇక మిగలదు కాంగ్రెస్ అనుకున్నారు. కానీ ఎనభై తొమ్మిదికి అధికారంలోకి వచ్చింది. అది ఎందుకు అధికారంలోకి వచ్చింది అంటే దానికి మొండిగా పోరాడే లక్షణం ఉంది. రేపు తెలుగుదేశం ప్రభుత్వం తాము అధికారంలో ఉందని రేపు స్థానిక ఎన్నికలు జరుపుతుంది కదా, అంత ఈజీ కాదు. పోయినసారి వైసీపీ వాళ్ళు ఏకపక్షంగా చేశారనే మాటలు వాస్తవం ఉంది, కానీ తెలుగుదేశం వాళ్ళు అమీతుమీ తేల్చుకునే విధంగా ఆ రోజు పోరాడలేదు. కానీ ఈ రోజు వీళ్ళు పోరాడతారు. తేడా అది. కాంగ్రెస్ ఏమిటంటే అధికారం కోల్పోతే ఒక పెద్ద యుద్ధమే చేస్తుంది.
మొండోళ్ళు సార్ అసలు.
మొండి మొండిగా యుద్ధం చేసే లక్షణం ఉంది కాంగ్రెస్ జీన్స్లోనే ఉంది అది. ఆ కాంగ్రెస్ అంతా కలిసి ఈయన చుట్టూ వైసీపీగా పరిణామం చెందింది. ఈయన ఏమిటి, ఈయన బలం ఏమిటి, అసలు ఈయన పార్టీ బలం ఏమిటి? ఈయన బలం ఏమిటంటే జనంలోకి వెళ్ళి ఓదార్పు అని ఓదార్పు, సానుభూతి, లేదంటే పరామర్శ, లేదంటే వాళ్ళ నాన్న ఈ పార్టీ వైసీపీ పునాది ఎక్కడి నుంచి వచ్చింది?
పరామర్శ.
రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత వచ్చిన సానుభూతి, ఆయన అభిమానుల వెల్లువతో ఈ పార్టీ ఆయన జైలుకు పోయినా జీవించింది. రేపొద్దున వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా ఆ పార్టీని చంపలేరు. అంటే ఇప్పుడు అంటున్నారు కదా ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేస్తాము, ప్రతిపక్షాన్ని, అది ఇంపాసిబుల్.
లేదు సార్, ప్రజాస్వామ్య చరిత్రలోనే అది జరగదు సార్. ఏ పార్టీ మాయం కాదు కాదు.
అది వైసీపీని ఫినిష్ చేయడం అనేది ఇంపాసిబుల్. కాకపోతే మీరు ఎంతసేపు వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళని వేధించి జగన్మోహన్ రెడ్డిని తిరగకుండా చేసి ఆ పార్టీని మీరు ఏమి చేయలేరు. మీరు మళ్ళీ మీరు అధికారంలోకి రావాలంటే చేయాల్సిన పనులు ఏమంటే ఆయన్ని తిరగనీయకుండా చేయడం కాదు, మీ పనులను మీరు ఉధృతం చేయాలి. ప్రతిపక్షానికి అడ్డుకట్ట వేసే పని లేదు, పని మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా మీరు మీరు ఏదో ఉపాధి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఆ పథకాలు ఇస్తామన్నారు, ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేస్తామన్నారు, పోలవరము అమరావతి అన్నారు, ఇవన్నీ చేసుకుంటా పోతే, ఇవన్నీ నిజంగా మీరు సీరియస్గా ప్రజల అభిష్టాలు తీర్చుకుంటా పోతే ప్రజలు మిమ్మల్ని గౌరవించి గుర్తిస్తారు. ఎంతసేపు నియంతృత్వం ద్వారా రౌడీజం రౌడీజం అని వైసీపీని అంటారు, కానీ ఒక రకంగా మీరు చేస్తున్నది అదే కదా. ఇప్పుడు మీరు మాత్రం ఏం చేస్తున్నారు? మీరు మాత్రం ప్రజాస్వామ్యబద్ధంగా ఏమైనా చేస్తున్నారు?
చంద్రబాబు నాయుడు గారి స్టైల్ బేసిక్ గా తనతో ఉన్న వాళ్ళు కొంతమంది సీనియర్ లీడర్స్, బాబు గారి స్టైల్ అసలు ఇది కాదు, చాలా విచక్షణతో ఉన్న అనుభవంతో చాలా డిప్లొమాటిక్ గా పాలిస్తారు ఎప్పుడు కూడా. ఆ స్టైల్ కు వ్యతిరేకంగా అంటే కొంచెం డిఫరెంట్ గా ఎందుకు ఇట్లా జరుగుతుంది సార్ ఇప్పుడు?
అంటే అందరూ అనేది ఏమంటే లోకేష్ గారి ప్రభావం విపరీతంగా ఉంది. లోకేష్ గారు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు కాకపోతే రేపైనా ఆయన ముఖ్యమంత్రి. అంటే నేను చెప్పేది ఏమిటంటే అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, అధికారం ఎవరికీ దూరంగా ఉండదు గట్టిగా పోరాడినంతకాలం. ఇప్పుడు లోకేష్ గారు ఈ టర్మ్లో లేదా చంద్రబాబు నాయుడు గారు రిటైర్ అయితే ఆయనే ముఖ్యమంత్రి. ఒకవేళ ఈ టర్మ్లో కాలేదు, ఒకవేళ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఒకవేళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చినా ఆయనే ముఖ్యమంత్రి. ఒకవేళ తెలుగుదేశం అధికారంలోకి రాలేదు, వైసీపీనే వచ్చింది అనుకుందాం, ముప్పై నాలుగు నాటికి మళ్ళీ యుద్ధం చేస్తే ఆయనే ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి
అంటే భవిష్యత్ ఎంతో ఉన్నటువంటి లోకేష్ గారు రాంగ్ ట్రాక్లో పోయి డీల్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగము వీటన్నిటి వల్ల మీ మీ కార్యకర్తల్లో ఉత్సాహము ఇవన్నీ కలగచ్చు, కానీ అది ఆ వాళ్ళ నాన్న ఎప్పుడు కూడా వ్యూహకర్త, వాళ్ళ నాన్న ఎప్పుడు కూడా ఈ రకమైన రాజకీయం కంటే కూడా ఆయన వ్యూహాన్ని, ఆయన వ్యూహం ఏమిటి, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే ఆ పార్టీ ఫినిష్ అయిపోతుంది అనుకున్నాడు.
విజనరీ అనే వాళ్ళ నాన్న అది లక్షణం కొంచెం తీసుకొని లాంగ్ గా చూడాలి. వ్యూహకర్త లేదు. అవును.
అది ఫినిష్ కాలే, ఇంకెక్కువై కూర్చుంది.
రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత సానుభూతి పవనాలు ఇటువైపు రాకుండా ఉండడానికి కాంగ్రెస్ ఎలాగూ ఆంధ్రప్రదేశ్ చీలిపోయినప్పుడు దానికి సీన్ ఉండదు కాబట్టి ముందుగానే ఆయన అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈయన మీద కేసులు అవన్నీ పెట్టి, లేకపోతే తెలుగుదేశానికి ఏం పని? జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తి కదా, కేసులు పెట్టదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది. తెలుగుదేశానికి ఏం పని? తెలుగుదేశం వాళ్ళ దాంట్లో ఎందుకు ఇంక్లూడ్ అయ్యారు?
ఆయన చంద్రబాబు నాయుడు గారు ఊరికే అంత అనుభవం కాదు సార్, ఎంత నేర్చుకున్నారంటే మొన్న రీసెంట్ గా జగన్ గారు అరెస్ట్ విషయంలో అన్నారు, నన్ను ఆయన అరెస్ట్ చేశారని నేను మనం ఆయన చేయాలని రూల్ లేదు కదా, అట్లా ఆలోచించొద్దని ఒక ఒక వర్డ్ బయట మీడియా ముఖంగానే అన్నారు. అదే ఆయన అంటే ఎక్కడ నష్టం జరిగింది అది రిపీట్ కాకుండా చూసుకోవాలనేది బాబు గారితో ఉంది. లోకేష్ గారు మీరు అన్నట్టుగా భవిష్యత్ అనే ముఖ్యమంత్రి అనుకున్నప్పుడు కాస్త ఈ ఆవేశం
అంటే ఈ ఎమోషన్, ఈ ఆవేశాలు కార్యకర్తల్ని సంతోషపరచడం ద్వారా ఆయన రాజకీయాల్లో ఉండాలి అనుకుంటే రాంగ్ స్టెప్ వేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి లాగా వ్యూహకర్తగా ఉండాలనుకుంటేనే లోకేష్ రాజకీయం సజావుగా ఉంటుంది. ఎందుకంటే అతను ఎదుర్కొంటున్న వ్యక్తి ఇటువైపు సామాన్యుడు కాదు. ఆయన పదకొండు సీట్లకు పరిమితం కావచ్చు, అసెంబ్లీకి రాకపోవచ్చు. చూస్తున్నారుగా పొదిలి ఇవన్నీ కూడా, అవన్నీ మొబిలైజ్డ్ జనాలు కాదు.
అస్సలు
మొబిలైజ్ చేసే జనాలు ఎప్పుడు అది పొలం గట్ల మీద బండ్లు దోసుకుంటారు. వాడికేం పని? వాడికి ఐదు వందలు ఇస్తే, వాటర్ బాటిల్ ఇస్తే వస్తే వస్తాడు, రాకపోతే రాడు. అంటే మొబిలైజ్ చేసే వాళ్ళు ఎప్పుడు అట్లనే కదా ఉంటారు. ఒరిజినల్గా వచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరిని లెక్క చేయరు, వాళ్ళు ఏదో ఒక రకంగా సభకు హాజరవుతారు. కాబట్టి సిచ్యువేషన్స్ ఏమిటంటే సున్నితంగా హ్యాండిల్ చేసి ఇంకా నాలుగు సంవత్సరాలు పాలించకుండా ఇప్పుడే సంవత్సరానికి గలాట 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 చేసి ఇంకెందుకంటే మమ్మల్ని ఏం చేస్తారు, మహా అయితే అరెస్ట్ చేస్తారు, కొడతారు, జైలుకి వేస్తారు, ఇంకెందుకంటే ఏం చేస్తారు, మళ్ళీ మేమే కదా వచ్చేది, మీ సంగతి చూస్తామని అనవసరమైన భయాలను ఇరువైపులా క్రియేట్ అయ్యే ఒక విచిత్రమైన సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలంటే కూటమి ప్రభుత్వం చాలా అంటే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చాలా సమన్వయంతో ఈ పొలిటికల్ గేమ్, ఈ పొలిటి ఈ పాలిటిక్స్ నడిపితేనే సాధ్యం.
పీక్స్ కి వెళ్ళిపోయేలాగా.
కేవలము ఒక మనిషిని తిరగనీయకుండా చేయడం వల్ల ఆ పార్టీ, మీరు పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడే ఆ పార్టీ ఉంది, ఇంకా మీరు తిరగనీయకుండా చేస్తే ఆ పార్టీ అడిగిపోతుంది. చాలా సింపుల్ లాజిక్ కదా అది. ఆ లాజిక్ కూడా మిస్ అయితే ఎట్లా మీరు?
అయితే ఇక్కడ కూటమి భవిష్యత్ వైసీపీ అని కాదు సార్, ఇది బేసిక్ గా ఒక ప్రజాస్వామిక సమాజానికి మంచిది కాదు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇట్లాంటి ప్లకార్డ్స్ పెట్టారు అంటే కానీ వాళ్ళు వచ్చి వీళ్ళను, వీళ్ళు వచ్చి వాళ్ళను, ఇది టోటల్ గా ఆంధ్రప్రదేశ్ ప్రజలను వెనక్కి నెట్టి వేసే రాజకీయం కనుక ఇది ఇది ఆరోగ్యకరమైన వాతావరణం కాదు కనుక ఇది ఇంకా
ఆరోగ్యం ఆరోగ్యకరంగా లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయము, వీధి పోరాటాల లెవెల్కి వచ్చింది.
వచ్చింది.
దాన్ని మరి ఎవరు ఎక్కడ దాన్ని ఆపుతారు అనేది ఇప్పుడు ఉంది. ఏదో ఒక దశలో దాన్ని ఆపాలి.
Thank you so much.
Thank you.